అనకాపల్లి జిల్లా చోడవరం పెట్రోల్ బంకు దగ్గర పోలీసులకు అందిన సమాచారం మేరకు, ఎస్ఐ శేఖర్ కి అందిన సమాచారం మేరకు పాడేరు నుండి AP 31 CE 6567 number గల కారులో గంజాయి రవాణా అవుతుందని తెలియటంతో పోలీస్ స్టేషన్ దగ్గరలో పెట్రోల్ బంకు దగ్గర కారును ఆపి తనిఖీ చేయగా పోలీసులు చూసి అందులో ఇద్దరు వ్యక్తులు పారిపోవడంతో ఎస్ఐ గారు తన సిబ్బందితో పట్టుకుని వాళ్ళని వివరాలు సేకరించగా వాళ్ళు మహారాష్ట్ర తీసుకుని వెళ్తున్నామని చెప్పగా సుమారు 150 ప్యాకెట్ల గంజాయిగా గుర్తించి సుమారు ఒక ప్యాకెట్ 5 కేజీలు, మొత్తం 300 కేజీలు గంజాయి, సుమారు దీని విలువ 20 లక్షల వరకు ఉంటుందని అంచనా.
పాడేరులో మిస్ అయ్యి ఇక్కడ మనకు వచ్చింది. మాకు ఇన్ఫర్మేషన్ ముందు ఎస్పీ గారి ఇన్ఫర్మేషన్ అన్ని క్రాస్ అయ్యి ఇక్కడ కూడా అడ్డం పెడితే ఏం చేశారంటే వెహికల్ అడ్డం పెడితే ఆ వెహికల్ ఇచ్చేసి మా పెట్రోల్ బంక్ మా స్టేషన్ మధ్యలో దారి ఉంటాయి కదా సార్, ఆ లోపలికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి అక్కడ కారు అడ్డు.
29/6/2024 ఉదయం 8 గంటల సమయంలో Chodavaram sub inspector of police D Sekharam గారికి రాబడినటువంటి సమాచారం మేరకు మధ్యవర్తులతో కలిసి గంజాయి అక్రమ రవాణా అవుతుంది, ఒక వాహనంలో వస్తున్న పాడేరు వైపు నుంచి వస్తున్న వాహనంలో వస్తుందని తెలిసిన సమాచారం మేరకు పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉన్నటువంటి పెట్రోల్ బంక్ దగ్గర వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. వెహికల్ చెకింగ్ నిర్వహిస్తుండగా AP 31 CE 6567 అను నెంబర్ గల మహేంద్ర XUV 500 vehicle ఆపడం జరిగింది. అందులో ఒక ఇద్దరు వ్యక్తులు పోలీసులను చూసి పారిపోవడం జరుగుతుంది. వెంటనే ఎస్ఐ గారు తన సిబ్బందితో మీడియా సమక్షంలో మీడియాతో పాటుగా ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. పట్టుకున్నాక వాళ్ళని విచారణ చేయగా గంజాయిని ఒరిస్సా నుంచి అక్రమంగా రవాణా చేస్తూ మహారాష్ట్ర తీసుకువెళ్ళడానికి అని చెప్పేసి వెళ్తున్నట్లుగా వాళ్ళు తెలియజేయడం జరిగింది. వాళ్ళ కారుని తనిఖీ చేయగా చెక్ చేయగా అందులో 150 ప్యాకెట్లు గంజాయి ఉంది. ఒక ప్యాకెట్ 2 కేజీలు గంజాయి ఉంది. మొత్తం 300 కేజీలు గంజాయి, అలాగే మహేంద్ర XUV 500 కారుని సీజ్ చేయడం జరిగింది.